स्वागतम, शिव बाबा का स्वागतम।
నిజానికి ఈ రోజే జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు, శివరాత్రి రోజు జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు ఉంటారు. వాళ్ళు ఈ రోజే పుట్టినరోజుగా జరుపుకుంటారు అన్నమాట. అలా ఇక్కడ చాలా మంది ఈ రోజే జ్ఞానం తెలుసుకున్న వాళ్ళు. అందులో కూడా ముఖ్యంగా శేష్ కుమారి అక్కయ్య, తర్వాత ప్రసాద్ అన్నయ్య, అన్నయ్య ఫ్యాన్సీ షాప్ ఉన్నది కదా మీకోసం, రాజుగారి బిడ్డ అన్నయ్య, తర్వాత శాంతి అక్కయ్య, వీళ్ళందరూ కూడా శివరాత్రి వాళ్ళందరూ కూడా రండి ఒకసారి.
शिव रूहानी मिलने आज ज़मीं पर है जन्मदिन आज मेरे प्यारे मीठे बाबा का, और जन्मदिन आज है प्यारे मीठे बच्चों का। स्वागतम, स्वागतम शिव।